నమస్కారం పిల్లలు, నేను మీ Jalander Reddy సార్ని. ఈరోజు మనం 9వ తరగతి చలనం అనే పాఠ్యాంశంలోని వడి వేగం మరియు సమచలనం అసమచలనం గురించి తెలుసుకుందాం.
ఈ
వడి అంటే ఏమిటి మరియు వేగం అంటే ఏమిటి? వడి వేగం రెండు ఒకటేనా? ఒక వాహనం యొక్క చలనాన్ని గమనిద్దాం. ఒక కారు ఏ నుండి బికి, బి నుండి సికి, సి నుండి డి వరకు ప్రయాణించడం జరిగింది. వడి ఒక సెకను కాలంలో వస్తువు ప్రయాణించిన దూరాన్నే వడి అంటారు. వడి ఒక అదిశ రాశి, దీనికి దిశ లేదు. వడి ఒక నిర్దిష్టమైన దిశను కలిగి ఉండదు. వేగం ఒక సెకను కాలంలో వస్తువు ప్రయాణించిన స్థానభ్రంశాన్నే వేగం అని అంటారు. స్థానభ్రంశం ఒక సదిశ రాశి. దీని దిశ వస్తువు తొలి స్థానం నుండి తుది స్థానం వైపుకు ఉంటుంది. ఇప్పుడు వడి వేగాలను తెలుసుకుందాం. చూడండి, ఒక కారు ఏ నుండి బికి, బి నుండి సికి, సి నుండి డి వరకు ప్రయాణించిందని అంతకుముందు చూశాం కదా. మరి దీంట్లో వడి అంటే ఏంటిదో వేగం అంటే ఏంటిదో ఇప్పుడు చూద్దాం. సందర్భం 1, ఏ నుండి బికి ఒక సెకను కాలంలో కారు ప్రయాణించిన వాస్తవ పదం పొడవునే దూరం అని అంటాం. ఇది 50 మీటర్ల పొడవు ప్రయాణించింది. డి = 50 మీటర్లు, ప్రయాణ కాలం ఒక సెకను. కాబట్టి వడి అనేది దూరం బై కాలం. ఒక సెకనుకు 50 మీటర్లు ప్రయాణించింది వడితో. గమనంలో ఉన్న వస్తువు యొక్క తొలి తుది స్థానాల మధ్య కనిష్ట దూరాన్ని స్థానభ్రంశం అంటారని నిన్న తెలుసుకున్నాం కదా. మరి ఇది ఒక సెకను కాలంలో అది పొందిన స్థానభ్రంశం 50 మీటర్లు కాబట్టి ప్రయాణ కాలం ఒక సెకను. మరి ఇక్కడ వేగము velocity S by T is equal కూడా ఒక సెకనుకు 50 మీటర్లే. సందర్భం 2, ఏ నుండి సికి 3 సెకండ్ల కాలంలో కారు ప్రయాణించిన దూరం 210 మీటర్లు. టైం ఏమో 3 సెకండ్లు కాబట్టి వడి దూరం బై కాలము is equal ఒక సెకనుకు 70 మీటర్లు వడితో ప్రయాణించడం జరిగింది. ఇక్కడ స్థానభ్రంశం చూడండి, 150 మీటర్లు కాబట్టి ప్రయాణ కాలము 3 సెకండ్లు కాబట్టి ఇప్పుడు వేగం velocity is equal S by T 150/3 అంటే 50 మీటర్లు సెకనుకు వెళ్ళడం జరిగింది. సందర్భం 3 పరిశీలించండి. ఏ నుండి డి వరకు 4 సెకండ్ల కాలంలో కారు ప్రయాణించిన దూరము 240 మీటర్లు, ప్రయాణించిన కాలము 4 సెకండ్ల కాలంలో కాబట్టి వడి is equal 240/4 అంటే ఒక సెకనుకు 60 మీటర్లు ప్రయాణం చేసింది వడి.
ఇప్పుడు వేగం, స్థానభ్రంశం 180 మీటర్లు ఏ నుండి బి కాబట్టి ప్రయాణ కాలం 4 సెకండ్లు కాబట్టి వేగం is equal 180/4 అంటే 45 మీటర్లు ఒక సెకండ్కు ప్రయాణించింది. మరి మనం ఏం నేర్చుకున్నాం దీంతో? మీకు ఏం అర్థమైంది? ఒక సెకను కాలంలో ఒక వస్తువు ప్రయాణించిన దూరాన్నే వడి అంటాము. దీన్ని ఇంగ్లీష్లో స్పీడ్ అంటాం కాబట్టి ఎస్ అనే అక్షరంతో సూచిస్తాం. వడి ఒక అదిశ రాశి, దీనికి దిశ అనేది ఉండదు. ఒక సెకను కాలంలో వస్తువు ప్రయాణించిన స్థానభ్రంశాన్ని వేగం అంటారని మీరు తెలుసుకున్నారు కదా. వేగాన్ని ఇంగ్లీష్లో వెలాసిటీ అంటాం కాబట్టి వి అనే అక్షరంతో సూచిస్తాం. వేగము ఒక సదిశ రాశి, దానికి దిశ ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది? తొలి నుండి తుది స్థానం వైపుకు ఉంటుంది. చలనంలోని వస్తువుకు వడి ఎప్పుడూ 0 కన్నా ఎక్కువ, కానీ వేగము కొన్ని సందర్భాల్లో 0 కూడా కావచ్చు. ఇప్పుడు మనం సమచలనం గురించి తెలుసుకుందాం. సైకిల్పై కుడివైపుకు చెట్టు వైపు వెళ్తున్నాడు కదా, కుడివైపుకు సైకిల్ పైన ఒక వ్యక్తి పరిశీలించారా? మరి ఆయన మొదటి సెకండ్లో కొంత దూరం, రెండవ సెకండ్లో అంతే దూరం, మూడవ సెకండ్లో అంతే దూరం ప్రయాణించడం జరిగింది. అంటే ఈయన మొదటి సెకండ్లో 2 మీటర్ల దూరం, రెండవ సెకండ్లో 2 మీటర్ల దూరం, మూడవ సెకండ్లో కూడా 2 మీటర్ల దూరమే ప్రయాణించడం జరిగింది. అంటే సమాన కాల వ్యవధుల్లో సమాన దూరం ప్రయాణిస్తున్నాడు ఈయన. ప్రతి సెకండ్కు 2 మీటర్ల చొప్పున స్థిరంగా ప్రయాణిస్తున్నాడు. అంటే సేమ్ వడిని కలిగి ఉన్నాడు. దిశ కూడా మారుతుందా? మరి దిశ కూడా మారతలేదు, కుడివైపుకే వెళ్తుంది. దిశ మారడం లేదు, వడి కూడా సమానంగా ఉంది. గమన దిశ ఏకరీతిగా ఎప్పుడు ఒకే విధంగా ఉంది. మరి ఇప్పుడు సమచలనం అంటే ఏంటో దీన్ని బట్టి మనం చెప్పవచ్చు. ఒక వస్తువు సమవడితో పాటు ఏకరీతి గమన దిశను కలిగి ఉంటే అప్పుడు ఆ వస్తువు ఏకరీతి చలనం లేదా సమచలనంలో ఉన్నది అని అంటాం. ఒక వస్తువు సమవేగాన్ని కలిగి ఉంటే అప్పుడు ఆ వస్తువు సమచలనంలో ఉన్నది అని అంటాం. వడి అంటే వేగం అంటే వడి ప్లస్ దిశ, సమచలనం అనగా సమవేగము. అదేవిధంగా సమవేగం అంటేనేమో సమవడి మరియు స్థిరమైన దిశ, ఒకే దిశ. సమవడి అనగా సమాన కాల వ్యవధులు సమాన దూరాలు ప్రయాణించడం. స్థిర దిశ అనగా ప్రయాణం మొత్తం కాలం ఒకే వైపుకు దిశ మారకుండా ఉండడం. ఇప్పుడు అసమచలనంలో చూద్దాం. మరి అసమచలనం, ఇప్పుడు కారు వృత్తాకార మార్గంలో ప్రయాణించడం నిన్న చూశారు కదా మీరు. మరి ఇప్పుడు దాన్ని నిశితంగా పరిశీలిద్దాం.
ఒక కారు సమాన కాల వ్యవధుల్లో సమాన దూరం ప్రయాణిస్తున్నది. అంటే సమాన దూరం, ఆ చుక్కలు కనబడుతున్నాయి కదా, సమాన కాలంలో సమాన దూరం, కాల వ్యవధుల్లో సమాన దూరం కారు ప్రయాణించడం జరుగుతుంది. ఈ కారు సమాన కాల వ్యవధిలో సమాన దూరాన్ని ప్రయాణించింది అంటే ఆ కారు సమవడిని కలిగి ఉంది, సమవడి స్పీడ్ని కలిగి ఉంది. ఇప్పుడు కారు యొక్క గమన దిశను చూడండి. మొదటిసారి ఎడమ వైపుకున్నది, రెండవసారి కొంచెం పై వైపుకు దిశ మారింది, మూడవసారికి మళ్ళా దిశ మారింది, నాలుగో బిందువు దగ్గర మళ్ళీ దిశ కుడివైపుకు మారడం జరిగింది. అంటే కారు గమన దిశ క్షణక్షణం మారుతున్నది. వడి సమానంగా ఉన్నప్పటికీ దాని దిశ మాత్రం మారుతూ ఉంది, క్షణక్షణం మారుతూ ఉంది. కాబట్టి వడి గమన దిశను కలిపి వేగం అంటాం. కావున ఈ కారు అసమ వేగాన్ని కలిగి ఉంది అని అంటాం. ఎందుకొరకు? వడి సమానంగా ఉన్న దిశ మారుతుంది కాబట్టి అసమ వేగాన్ని కలిగి ఉంది లేదా అసమ చలనాన్ని కలిగి ఉంది అని అంటాం. ఒక వస్తువు అసమ వడిని కానీ అసమ గమన దిశను కానీ లేదా రెండింటిని కానీ కలిగి ఉంటే అప్పుడు ఆ వస్తువు అసమ చలనాన్ని కలిగి ఉంటా అంటాం. ఉదాహరణ 2 చూడండి. సైకిల్పై ఒక ఆయన ఏటవాలు రోడ్డుపై వెళ్ళడం జరుగుతుంది. మొదటి సెకండ్లో కొంత దూరం, రెండవ సెకండ్లో, మూడవ సెకండ్లో ఆ విధంగా కొంత కొంత దూరం ప్రయాణించిండు. మొదటి సెకండ్లో 5 మీటర్ల దూరం ఒక సెకండ్కు, రెండవ సెకండ్లో 10 మీటర్ల దూరం, మూడవ సెకండ్లో 15 మీటర్ల దూరం ప్రయాణించడం జరిగింది. అంటే సమాన కాల వ్యవధుల్లో సమాన దూరం ప్రయాణిస్తలేడు ఈయన. ఒక వ్యక్తి గమన దిశ స్థిరంగా ఉన్నప్పటికీ అతని వడి మాత్రం క్షణక్షణం మారుతూ ఉంది. ఇక్కడ వడి గమన దిశను కలిపి వేగం అంటాం కాబట్టి ఈ వ్యక్తి అసమ వేగాన్ని కలిగి ఉన్నాడు లేదా అసమ చలనాన్ని కలిగి ఉన్నాడు అని మనం చెప్పుకుంటాం. ఒక వస్తువు అసమ వడిని కానీ అసమ గమన దిశను కానీ లేదా రెండింటిని కానీ కలిగి ఉంటే అప్పుడు ఆ వస్తువు అసమ చలనంలో ఉంది అని చెప్పుకోవడం జరుగుతుంది. మనం ఏం నేర్చుకున్నాము ఇంకోసారి చూద్దాం. అసమ చలనము అంటే అసమ వేగము, అసమ వేగము అంటే అసమ వడి లేదా అసమ గమన దిశ. అసమ వడి అంటే సమాన కాల వ్యవధుల్లో అసమాన దూరాల ప్రయాణం చేయడం. అసమ దిశ అంటే ప్రయాణ కాలంలో గమన దిశ తరచూ మారడం. అసమ చలనం అంటే అసమ వడి లేదా అసమ గమన దిశ లేదా రెండు అంటే అసమ చలనం అని అంటాం. ఇంటి పని: వేగం వడి వేగంల మధ్య తేడా తెలపండి. సమచలనం గురించి నీకు తెలిసినటువంటి విషయాలను రాయండి. పిల్లలు, మరిన్ని వీడియోల కొరకు ఫిజికల్ సైన్స్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలను వీక్షించండి.